మాచర్ల నియోజకవర్గం మాచర్లలోని పెన్షనర్స్ భవనంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మార్పీఎస్ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షుడు కందుకూరు రమేష్ మాదిగ, ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా ఉపాధ్యక్షుడు గడ్డిపర్తి శ్రీను తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహాజన నేత మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారి ఆదేశాల మేరకు గత 30 సంవత్సరాలుగా మాదిగల యొక్క ఆత్మగౌరవం, హక్కుల కోసం పోరాడుతూనే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల కోసం, అన్ని వర్గాల ప్రజల సమస్యల మీద కూడా పోరాడటం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో మాదిగల పక్షాన్ని ఎవరున్నారు, మాదిగల వ్యతిరేకంగా ఎవరున్నారు అనే చర్చకు వచ్చినప్పుడు కృష్ణమాదిగ గారు పదే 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 చెబుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, అటు ప్రతిపక్షానికి కానీ, టీడీపీకి కానీ, జనసేనకు కానీ, బీజేపీకి కానీ, ఎవరు మాదిగలు ఆదరిస్తారో, ఎవరు మాదిగలు గౌరవిస్తారో వారికి మాత్రమే మద్దతుగా ఉంటామని చెప్పి కృష్ణమాదిగ గారు చాలా క్లియర్ కట్గా చెప్పున్నారు. అయితే గత నెలకాలం చెప్పారు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మాదిగలు గౌరవించాలి అంటే ఆంధ్రప్రదేశ్లో 29 అసెంబ్లీ స్థానాలు ఉంటే మాదిగలు, మాదిగ ఉపకులాలకు 15 స్థానాలు కేటాయించమని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. వైసీపీ 10 మాత్రం కేటాయించి 19 స్థానాలు మాలలు కేటాయించారు. టీడీపీ 15 కేటాయించి 14 మాలలు కేటాయించారు. అంటే ఎవరు ముందే చెప్పడం జరిగింది, ఎవరు మాదిగలు గౌరవిస్తే వాళ్ళ పక్షాన్ని మేము ఉంటామని. అలాగే టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అంటే 1999లో 99 నుండి 2004 వరకు ఎస్సీ వర్గీకరణ అమలైతే ఒక 27,000 ఉద్యోగాలు వచ్చినాయి. ఉద్యోగాలతో పాటుగా రాజకీయంగా మా వాటా మాకు దక్కింది. అప్పుడు ఎవరు అధికారులు ఉన్నారు? కేంద్రంలో బీజేపీ అధికారం ఉంది, రాష్ట్రంలో టీడీపీ అధికారం ఉంది. తర్వాత కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల అధికారం ఉంది. ఎస్సీ వర్గీకరణ కొట్టేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాల అధికారం ఉన్నప్పుడు కూడా ఎస్సీ వర్గీకరణ ఒక అడుగు ముందుకెళ్ళలేదు. మరలా బీజేపీ ముందుకు వచ్చి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా బీజేపీ చొరవ వల్ల జరుగుతూ ఉన్నాయి. ఏది నవంబర్ 11 తర్వాత గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు విశ్వ మహాసభకు వచ్చి నేను ఎస్సీ వర్గీకరణ చేస్తాను, మాదిగల యొక్క ఆకాంక్ష నెరవేరుస్తానని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టులో కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో కూడా కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీని వర్గీకరణకు అనుకూలంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది గౌరవ పెద్దలు నరేంద్ర మోడీ గారి మీద, వారు మాకు న్యాయం చేస్తారని మా నమ్మకం ఉంది. అలాగే ఏదైనా మాకు కొద్ది గొప్ప మాదిగలకి రాజకీయ పరంగా కానీ, అలాగే ఉద్యోగ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ మాకు మేలు జరిగింది ఏదైనా ఉందంటే టీడీపీ ప్రభుత్వం జరిగింది. అంటే టీడీపీ ఖచ్చితంగా మేము మా ప్రాధాన్యత మాకు మా బాధ్యతగా తీసుకుంటాం. టీడీపీ గెలుపులో మా వంతు మేము ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటాం, ఎందుకంటే మాకు సాయం చేశారు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గ అనుకూలం లేఖ రాశారు. తర్వాత ఆయన పార్టీ పెట్టినాక మొట్టమొదటి ప్లేనరీలో ఇడుపులపాయలో వాళ్ళ తండ్రి గారి సమాధి దగ్గర ఎస్సీ వర్గ అనుకూలంగా తీర్మానం చేశారు. ప్లేనరీలో పెట్టారు, తీర్మానం చేశారు. తర్వాత ఆయన మనసు మార్చుకున్నారు. కానీ మాకు సామాజిక మా సూత్రం మేము పాటించేవాళ్ళం కాబట్టి కృష్ణమాదిగ గారు ఆయన ప్రతిపక్షం ఉన్నప్పుడు ఆయన తెలంగాణలో తిరగలేకపోతే ఆయనకు అండగా ఉన్నాం. అలాగే ఆయన ప్రతిపక్ష హోదాలో ప్రత్యేక హోదా కోసం దీక్ష చేసినప్పుడు ఆయనకు అండగా ఉన్నాం. అలాగే ఆయన అనేక సందర్భాల్లో మన బాధ్యతగా సమాజంలో ఉన్న మన కులంగా ఒక పౌరుడుగా మన బాధ్యతగా మేమందరం కూడా జగన్మోహన్ గారు మద్దతు జరిగింది కృష్ణమాదిగ గారి నాయకత్వంలో. మేము కృష్ణమాదిగ గారు ఏం చెప్తున్నారు, ఎస్సీ వారి కంటే మీరు అనుకూలం కాదు చెప్పమని చెప్పమన్నారు. ఇంతవరకు ముఖ్యమంత్రి గారు అది సామాజిక న్యాయం అయినప్పుడు కూడా ఇంతవరకు ఎస్సీ వారి కంటే ఒక నో తెలిసి మాట్లాడలేదు. రేపు కేంద్రం సుప్రీంకోర్టులో కనుక ఒకవేళ సుప్రీంకోర్టులో కానీ కేంద్రం అనుకూలంగా తీర్మానం చేస్తే రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయాలా? అమలు చేయాలి ఎవరు చేయాలా? అధికారంలో ఎవరుంటే వాళ్ళు చేయాలా? మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు మాకు నమ్మకం మాకు లేదు. ఎందుకంటే ఆయన వర్గీకరణ చేస్తానని చెప్పి ఎక్కడ కూడా మాట్లాడట్లా. చంద్రబాబు నాయుడు గారు మొన్న రీసెంట్గా మన మాట జరిగింది, ఏమని మాట్లాడారు? నేను కేంద్రం కనుక బిల్లు కనుక పెడితే మేము మద్దతుతో పాటు రాష్ట్రం మేము ఎవరికైనా అమలు చేస్తామని చెప్పి మొన్న హామీ ఇవ్వడం జరిగింది ఆయన బహిరంగ సభలో. అంటే కొద్ది గొప్ప గతంలో మాదిగల పక్షాన మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆ పార్టీ బీజేపీ పార్టీ. అలాగే మళ్ళీ ఇప్పుడు అధికారం లేకపోయినప్పుడు కూడా నేను చేస్తాను ముందుకు వచ్చే పార్టీ కాబట్టి ఇప్పుడు అసలు నువ్వు చేయను చేస్తావో చేయవో తెలియదు నీకు మద్దతు ఇవ్వడం వల్ల మాకు వచ్చిన ఉపయోగం లేదు ఇప్పుడు మాదిగలకి. కాబట్టి ఎవరైతే ముందు మాదిగలు మేలు చేస్తానని ముందుకు వచ్చారో ఆ పార్టీని మద్దతు ఇవ్వడం మా బాధ్యత కాబట్టి మేము పూర్తి స్థాయిలో వారికి సహకరిద్దామని చెప్పి డిసైడ్ జరగడం జరిగింది. కృష్ణమాదిగ గారు ఏదైతే పిలిపించారో మార్చి నియోజకవర్గం నుంచి 5 మండలాల నుంచి ఆ ముఖ్య నాయకులందరూ కూర్చుని సమావేశమే మాచర్ల సమావేశమే. ఈ సమావేశానికి ఉద్దేశం ఏంటంటే రేపు మనం కార్యాచరణ ఏ విధంగా ఉండాలని నిర్ణయించుకోవడం జరిగింది. మండలానికి ఒకరిని మండలానికి ప్రతి మండలానికి కూడా ఒక ఇన్ఛార్జ్ ప్రకటన చేస్తా ఉన్నాం. అలాగే మండలంతో పాటు నియోజకవర్గ కమిటీ, నియోజకవర్గం కూడా మొత్తం తిరగడానికి కూడా కమిటీని ఫామ్ చేస్తూ ఉన్నాం. మాదే ప్రతి పల్లెలో కూడా ప్రతి మాదే పల్లెకి వెళ్ళి మనకి ఎవరు ఏం చేశారు దాని మీద వివరించి మాదిగలు చైతన్యపరిచి ఖచ్చితంగా బీజేపీ టీడీపీ జనసేన కూటమికి మా వంతు సంపూర్ణ మద్దతు తెలియజేయడంతో పాటు వాళ్ళ గెలుపులో మేము ప్రధాన పాత్ర పోషిస్తామని చెప్పి తెలియజేస్తాం.